Bhadrachalam దగ్గర గోదావరి వరద ఉధృతి పెరుగుతోంది. నీటి మట్టం యాభై మూడు అడుగులకు చేరుకుంది. ఏటపాక వాగు పొంగడంతో లోతట్టు ప్రాంతాలైన కొత్త కాలనీలోని ముప్పై ఆరు కుటుంబాలను నన్నపనేని హైస్కూల్లోని పునరావాస కేంద్రానికి తరలించారు. ఏటపాక వాగు బ్యాక్ వాటర్ను ఇరిగేషన్ అధికారులు ఆరు మోటార్ల ద్వారా ఎత్తిపోస్తున్నారు. అయితే అందులో రెండు మోటార్లు పాడైపోయాయి. నాలుగు మోటార్లతోనే నిరంతరాయంగా వాటర్ను ఎత్తిపోస్తున్నారు. వరద నీరు భారీగా రావడం వల్ల బ్యాక్ వాటర్ను పంపుల ద్వారా గోదావరిలోకి పంపడం కష్టతరమవుతోంది. వరద నీటి మట్టం తగ్గిన తర్వాత పూర్తి స్థాయిలో నీరు ఎత్తిపోస్తామని అధికారులు తెలిపారు. మరి కాసేపట్లో భద్రాచలం వద్ద మూడవ ప్రమాద హెచ్చరికను జారీ చేసే అవకాశం ఉంది. రైట్, మరి ఇదే అంశంపై మా ప్రతినిధి రజనీకాంత్ మరింత తాజా అప్డేట్ అందిస్తారు. రజనీకాంత్,
మూర్తి, భద్రాచలం వద్ద గోదావరి ప్రవాహం గంట గంటకు పెరుగుతుంది. దాదాపు ఇప్పుడే యాభై మూడు అడుగులకి యాభై మూడు అడుగులకు గోదావరి ప్రవాహం చేరుకోవడంతో సిడబ్ల్యూఎస్ అధికారులు మూడో ప్రమాద హెచ్చరిక కూడా ఆ, కొద్ది నిమిషాల క్రితమే జారీ చేసిన పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికీ ఈ దాదాపు పద్నాలుగు లక్షల పై క్యూసెక్కుల వరద నీరును దిగువకు ధవళేశ్వరం వైపు విడుదల చేస్తున్నట్టు కూడా చెప్తున్నారు. మరోపక్క ఎగువన ఆ తాలిపేరు ప్రాజెక్టు, చర్ల మండలం తాలిపేరు ప్రాజెక్టు నుంచి కూడా ఇరవై ఐదు గేట్లు ఎత్తి ఒక లక్ష తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై ఆరు క్యూసెక్కుల నీరును గోదావరిలో విడుదల చేస్తుండటంతో భద్రాచలం వద్ద గోదావరి ఉగ్రరూపం దాల్చిందని చెప్పవచ్చు. ఇప్పటికే చర్ల, దుమ్ముగూడెం, బూర్గంపాడు, అశ్వాపురం, పినపాక మండలాల్లో పలు గ్రామాల్లో కూడా నీరు, వరద నీరు, గోదావరి వరద ప్రవాహం వచ్చి చేరుతున్నట్టు కూడా అధికారులు స్పష్టం చేస్తున్నారు. మరింత మరికొద్దిగా ఇప్పుడు యాభై మూడు అడుగులకు చేరుకుంది. మరి ఇంకా రెండు నుంచి మూడు అడుగుల మేర ఒక యాభై ఆరు అడుగుల వరకు కూడా గోదావరి ప్రవాహం చేరుకునే అవకాశాలు ఉన్నట్లు కూడా స్టేట్ పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు కూడా తెలియజేస్తున్నారు. చర్ల దుమ్ముగూడెం చర్ల దుమ్ముగూడెం వెళ్లే రహదారి తూరుబాక వద్ద పూర్తిగా నీట మునిగడం, రహదారి మొత్తం పూర్తిగా నీటి మునగడంతో ఈ రోజు ఉదయం నుంచి కూడా ఆ రహదారిలో పూర్తిగా రాకపోకలు కూడా నిలిచాయి. తూరుబాక ఒక్కటి మాత్రానికి తూరుబాక ఒకటే జల దిగ్బంధనం చెప్పవచ్చు. తూరుబాక ప్రాంతం కంప్లీట్ గా జల దిగ్బంధం తిక్కోవటం, ఇటు భద్రాచలానికి రాకపోకలు బంద్ అయ్యి అటు చర్ల వైపు వెళ్లేదానికి కూడా తూరుబాక మొత్తం నీట మునిగింది. తూరుబాక గ్రామానికి సంబంధించి దాదాపు ఏడు నుంచి ఎనిమిది వందల ఎకరాల పంట కూడా ఇప్పటికీ రెండోసారి మునిగి మొన్న ఇది మూడు రోజుల క్రితం మునిగి నీటి నుంచి తేలియాడింది. రాత్రి నుంచి కూడా నీట మునగడం మొదలుపెట్టింది మళ్ళీ పంట మొత్తం. దాంతోపాటు ఇటు బూర్గంపాడు మండలంలో కూడా బూర్గం పరిధిలోని కొన్ని ముంపు గ్రామాలు, పోలవరం ముంపు గ్రామాల్లో కూడా పూర్తిగా పంటలు కూడా పూర్తిగా నీట మునిగినట్టు పరిస్థితి స్పష్టంగా తెలుస్తుంది. మరోపక్క చర్ల మండలంలో యాభై మూడు అడుగులు దాటిన తర్వాత చర్ల మండలంలోని దాడుపేట, కొత్తపల్లి, సుబ్బంపేటకు వరద నీరు వరద ప్రవాహం పొంచి ఉన్న సందర్భంలో అక్కడి నుంచి ఆ గ్రామాల ప్రజలను కూడా సురక్షిత ప్రాంతాలకు, పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నట్టు కూడా అధికారులు తెలియజేస్తున్నారు. మరోపక్క దుమ్ముగూడెం మండలంలో పది గ్రామాలకు యాభై మూడు అడుగులు చేరుకోవడంతో హైలర్ట్ కూడా ప్రకటించిన పరిస్థితి. దుమ్ముగూడెం మండలంలో పది గ్రామాలు పూర్తిగా కొద్ది గ్రామాలకు పూర్తిగా వరద నీరు వచ్చే అవకాశాలు ఉన్న నేపథ్యంలో ఎలన్రావుపేట, దాంతోపాటు ప్రగల్లపల్లి, సింగవరం, ఎస్కొత్తగూడెం, కన్నాపురం, గంగోలు, కేరేగులపల్లి, తూరుబాక, డబ్ల్యూ రేగుపల్లి, బైరాగులపాడు గ్రామాలను పూర్తిగా ప్రజలను మొత్తం పూర్తిగా అప్రమత్తం చేశారు రెవెన్యూ అధికారులు. ఇప్పటికే జితేష్ పాటిల్ జిల్లా కలెక్టర్ తో పాటు ఎస్పీ రోహిత్ రాజు కూడా ఇద్దరు దగ్గరుండి పర్యవేక్షణ చేస్తున్న పరిస్థితి చూడవచ్చు. దాదాపు ఇప్పటికి సిడబ్ల్యూసీ అధికారులు కూడా ఇంకా వరద ప్రవాహం ఎగువ నుంచి ఎంత వస్తుందని దానిపై కూడా అంచనా వేస్తున్నారు. మరో మూడు అడుగుల పై మేర కూడా పెరిగే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తున్నారు. మరోపక్క పేరూరు వద్ద కొంత గోదావరి వరద ప్రవాహం కొంత శాంతించినప్పటికీ ఇటు తాలిపేరు నుంచి ఇటు మహారాష్ట్ర పైనుంచి మహారాష్ట్రలో ఉన్న ఎగువ బ్యారేజీల నుంచి కూడా పూర్తిగా తుపాకులు కూడా మేడిగడ్డ నుంచి కూడా పూర్తిగా ఎనిమిది లక్షల పైసకు పై పైగా క్యూసెక్కుల వరద నీరు దిగువకు వస్తుండటంతో మాత్రానికి ఏజెన్సీ ప్రాంత వాసులు, భద్రాచలం ఏజెన్సీ ప్రాంత వాసులు మాత్రం బిక్కు బిక్కుమంటున్న పరిస్థితి కనపడుతుంది. ఆ రెండు వేల ఇరవై రెండు జూలై మాసంలో వచ్చిన వరదలు ప్రభావం మళ్ళీ మాపై ఉంటుందా అంటూ మాత్రం ఇప్పటికే భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ఏటపాక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఏటపాక ఏటపాక గ్రామ ఏటపాక మండల కేంద్రంలో గోదావరి వాగు పొంగటం, గోదావరి వాగు కూడా దానికి పోటెత్తింది. గోదావరి వాగు పొంగి ఆ వాగుకు పోటెత్తడంతో ఆ వాటర్ అంతా భద్రాచలం పట్టణంలోని కొత్త కాలనీకి చేరుకుంది. కొత్త కాలనీకి చేరుకోవడంతో అక్కడ కొత్త కాలనీ చేరుకోవడంతో ఆ కొత్త కాలనీల దగ్గర ఉన్న ఆ కరకట్ట వద్ద ఉన్న sluice ద్వారా మోటార్ల ద్వారా పంపింగ్ చేయడం.
Right, thank you Rajinikanth, thanks for update.